ఫ్రెండ్స్, మనకైతే పంపులు ఉంటాయి ఎక్కువ. ఇక్కడ చూడండి బావిలు అన్నమాట. ఇదిగోండి, ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. ఈ బావిలో పెద్ద తాబేలు కూడా ఉంది, పెద్ద తాంబేలు ఉంది. వీళ్ళకేం కొత్త ఉండదు, మనకేం కొత్త ఇవన్నీ. మత్స్యకారులు వేటకెళ్ళి వచ్చిన సమయం అన్నమాట. వీళ్ళు నైట్ టైం వేటకెళ్తారనమాట. ఇక పొద్దున్న పూట వచ్చేసి ఈ విధంగా అంతా అన్ని రెడీ చేసుకుంటారు. వాళ్ళు అవి మొత్తం చిక్కు ఏమన్నా ఉంటే కనుక అన్ని చిక్కులు అవి తీసుకుంటా ఉంటారు అనమాట. చూస్తున్నారా? సీ ఫుడ్స్ బాగా ఇష్టపడే వాళ్ళు ఎండి చేపలు చూడండి ఒకసారి. ఈ బారిని ఎండబోసిన అన్ని ఎండి చేపలే. ఒకప్పటి పరిసేవారిపాలెం బీచ్కి ఇప్పుడు ఉన్న పరిసేవారిపాలెం బీచ్కి చాలా తేడా వచ్చిందనమాట. మేము ఇక్కడికి వచ్చేది ఎక్కువ గవ్వల కోసం వస్తాం ఫ్రెండ్స్. ఆ గవ్వలు భలే చూస్తా కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. అదే మనం ఇంటికి కట్టుకుంటాం చూసారా, ఇదిగోండి గవ్వలు.
ఎవరు రావట్లేదేమో, ఇంతకుముందు అయితే బాగా వచ్చేవాళ్ళు, ఇప్పుడు అసలు ఎవరు వస్తున్నట్లేరు. ఫైనల్గా పరిసేవారిపాలెం బీచ్ చూడాలనుకున్నాం, చూసేసాము. ఇక్కడ అలలు తక్కువే, హంసలదీవి కన్నా అలలు ఇక్కడ చాలా తక్కువ అన్నమాట. నిన్న నిన్న oh my god, come on come on come on come on come on come on. ఎంత ముందుకు వస్తుందో అంతే వెనక్కి వెళ్ళింది. ఈసారి బాగా ముందుకు వచ్చేసింది. చెప్పే కదా ఫ్రెండ్స్, మన దగ్గర దాకా వచ్చింది, కాకపోతే మనల్ని అంటుకోలేదన్నమాట. బీచ్ వీడియోలు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కొంచెం ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe yuvakingchannel. Love you to all, tata. మీకు ఒక వింత, అది వింత కాదులేండి, అది చూస్తాక ఎలా ఉండిద్ది అంటే చూడటానికి వింతగానే ఉండిద్ది. గడ్డి మొక్క కానీ చూడటానికి భలే వింతగా ఉండిద్ది. నేను మీకు ఇప్పుడు అది చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి, ఇదిగోండి గడ్డి మొక్క, చూసారా? ఇది భలేగా ఉంది. ఇప్పుడు మనం చూస్తుంది నక్షత్ర నగరం అన్నమాట. అంటే ఇది అడవుల దీవి పక్కన. సో అదేవిధంగా అడవుల దీవి నిజాంపట్నం పక్కన. నేను ఎందరో చెప్పాను కదా ఫ్రెండ్స్, కాలువ కలుసుకునిద్ది అని, ఇది ఇక్కడే.